లోక్ సభ ఎన్నికల కోసం బీఆర్ఎస్ పార్టీ అనూహ్య వ్యూహం రచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా మల్కాజ్గిరి నియోజకవర్గం పైన ఫోకస్ పెట్టి అక్కడ లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ వ్యూహం రచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకోసం మాజీ మంత్రి మల్లారెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక దీని గురించి రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే మల్కాజ్గిరి ఎంపీ స్థానం కోసం ఇదే గులాబీ పార్టీలో చాలా వరకు కూడా అభ్యర్థులు పోటీ పడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఒక పక్క దాసోజు శ్రవణ్, మరో పక్క మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా ఇదే మల్కాజ్గిరి లోక్సభ బరిలో నిలవాలని చెప్పి కూడా అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. గతంలో ఎంపీగా గెలిచిన మల్లారెడ్డికి అవకాశం ఇస్తే అక్కడ సానుకూల వాతావరణం ఉంటుంది అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఇక మల్లారెడ్డికి ఇక్కడే మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిగా మరొక్కసారి అవకాశం కల్పించాలి అనేది కూడా ఇటు కేసీఆర్ సమాలోచన జరుపుతున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీఆర్ఎస్ పార్టీని అధిగమించి, బీజేపీ పార్టీని అధిగమించి బీఆర్ఎస్ పార్టీ ఒక వినూత్న రీతిలో వ్యూహం రచిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆశావహులు అక్కడ ఎక్కువగానున్న పరిస్థితి కనిపిస్తుంది. మల్కాజ్గిరి ఎంపీ స్థానానికి పోటీ చేసే అభ్యర్థుల జాబితా కూడా పెద్దగానే ఉంది. ఫైనల్గా ఎవరిని ఎంపిక చేస్తారు అనే అంశం పట్ల మాత్రం బీఆర్ఎస్ పార్టీలో ఉత్కంఠ నెలకొంది. మొత్తానికి ఇటు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ మాజీ మంత్రి మల్లారెడ్డి వైపు మొగ్గు చూపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఆయనకు అనుభవం ఉంది, ఎంపీగా గెలిచారు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి. ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబెడితే కనుక ఆశించిన ఫలితం వస్తుంది అనే అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఆయన చేత ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించే యోచనలో కేసీఆర్ ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి గెలిచి తీరాలనే వ్యూహంతో కేసీఆర్ అడుగులు వేస్తున్న పరిస్థితి మల్కాజ్గిరి ఎంపీ స్థానాన్ని. ఇక ఇదే కోణంలో కూడా ఆయన అనేక ఎంపీ స్థానాల మీద లోక్సభ ఎన్నికల కోసం వ్యూహాలు రచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీనికోసం గెలుపు గుర్రాల ఎంపిక ప్రక్రియలో ఆయన తగు జాగ్రత్తలు, తగు సలహాలు, సూచనలు తీసుకుంటున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.